ఈ మాట ఇద్దరికీ చెప్తున్నా, భార్యలారా జాగ్రత్తగా వినండి, భర్తలారా జాగ్రత్తగా వినండి. చిన్న చిన్న ఇష్యూస్కి విడాకులు అన్న మాట క్రైస్తవ గృహాల్లో రాకూడదు. మీరిద్దరూ ఏక శరీరముగా ఉండి ప్రభువుని ఆరాధించడానికి, ప్రభువుకి ఇష్టంగా బ్రతకడానికి కదా మ్యారేజ్ చేసుకుంది. మ్యారేజ్ రోజు నువ్వు మాట్లాడిన మాటలు గుర్తులేవా నీకు? కష్టమైనను, శ్రమ అయినను, బాధ అయినను నీకు ఉంటాను, చస్తాను నీతోనే, మరణం మమ్మల్ని విడిపించేంత వరకు కూడా నీతో తోడుంటా అని చెప్పిన మాటలన్నీ ఒత్తుత్తియేనా? అబద్ధం మాట్లాడినావా నువ్వు? మార్కు సువార్త 10వ అధ్యాయం 2 నుంచి చదివితే మీకు తెలుస్తుంది. పరిసయ్యులు ఆయన వద్దకు వచ్చి ఆయనను శోధించడానికి పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడిగితే ఆయన మోషే మీకేం ఆజ్ఞాపించాడని వారిని అడుగుతాడు. తర్వాత పరిత్యాగ పత్రిక రాయించి ఆమెను విడనాడవలని మోషే సెలవిచ్చనని చెప్పగా, మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి అతడు ఈ ఆజ్ఞను మీకు రాసిచ్చెను గాని సృష్టి ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలగజేసెను. ఈ హేతువు చేత, మళ్ళీ అదే మాట, పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరమై ఉందరు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదని చెప్పాడు. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీరు మీ మ్యారేజ్ కోసం ఫైట్ చేయకుండా, మీ మ్యారేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోకుండా విడిపోతాము, విడాకులు తీసుకుంటాము, నా వల్ల అయితే లేదు అని అనడం దౌర్భాగ్యమైన క్రైస్తవ జీవితం అది. You fight for your marriage. దేవుడు సాయం చేస్తాడు. మీరు పాపులు, ఆమె పాపంతో ఉంది, నువ్వు పాపంతో ఉన్నావు, ఇద్దరు పాపులు మ్యారేజ్లో కలిశారు. ఫైట్. డియర్ బ్రదర్స్, హత్తుకొని ఉండండి, చివరి వరకు హత్తుకొని ఉండండి. కష్టాలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి. మ్యారేజ్ అంటేనే కష్టాలు, కన్నీళ్ళు. కానీ మ్యారేజ్ అంటేనే బ్యూటిఫుల్ ఇన్స్టిట్యూషన్. కష్టాలు కన్నీళ్ళు ఉంటాయని దేవునికి తెలీదా? మ్యారేజ్ ఇన్స్టిట్యూషన్ మొదలుపెట్టినప్పుడు తెలుసు. కానీ that is a beautiful relationship. ఎందుకో తెలుసా? ఇదిగో, is comparing this relationship with Christ and the church. ఎంత beautiful relation Christ and the church. They are going to be united one day.